తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉగాదిని పురస్కరించుకుని ఈ నెల 30వ తేదీ ఆదివారం తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే మన తణుకుపట్నంలో శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వహించాలని సంకల్పించడం జరిగింది. ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా కళ్యాణోత్సవం మన తణుకుపట్నంలో నరేంద్ర సెంటర్ దగ్గర ఉన్నటువంటి జూబ్లీ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి నూలి గ్రౌండ్స్లో ఈ కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. కనుక దీనికి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కటాక్షాలను పొందాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. దీనికి సంబంధించి పాసులు కూడా మన తణుకు ఎమ్మెల్యే ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి. రేపటి నుంచి వారిని కూడా దానికి పాసులు సంబంధించి కావాల్సిన వారు తీసుకుని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కటాక్షాలను పొందాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.